అసలు చండీ నేర్చుకోవాలి అని అంటేనే అది ఒక పూర్వజన్మ సుకృతం. అయితే ఆ నేర్చుకునే విధానంలో ముందల గణపయ్య అనుగ్రహం కావాలి, తర్వాత సరస్వతి అమ్మ వాక్కు పలికించాలి. అమ్మ వాక్కులో మన లలితమ్మ గురించి చెప్పే స్థితి మనకి కలగాలి. ఓకే, అటువంటిది ఈ చరిత్ర. అసలు చండీ పారాయణము అంటేనే జన్మ తరించటము అని సందేహం లేకుండా చెప్పచ్చు. జన్మ తరించటము అనేది అసలు సందేహం అక్కర్లేదు, సందేహం లేకుండా చెప్పేసేయచ్చు. అంత పవిత్రమైంది, అంత పవర్ఫుల్ అయింది. మనం మహానారాయణోపనిషత్తు నేర్చుకునేటప్పుడు ఎంతటి అనుభూతినైతే పొందామో, ఎన్ ఎంతో మంత్రాలు, ఎన్ని వేదాలు, నాలుగు వేదాల మంత్రాలు కూడా దాంట్లో ఇమిడ్చి ఎలాగైతే భగవంతుడు మనకిచ్చాడో, అమ్మ మన చేత ఎలాగైతే పలికించిందో, అంతకంటే అమ్మని గురించే చెప్పుకోవటం అంటే ఎంత పూర్వజన్మ సుకృతమో కదా. ఎలాగ నేర్చుకున్నామంటే నేర్చుకున్నాం, చదువుతున్నామంటే చదువుతున్నాం అన్నట్లుగా ఉండకూడదు. మనం అర్థం తెలుసుకోవాలి ముందల. అందుకనే మీకు వారం రోజుల క్రిందనే అసలు శ్రీచక్రం అంటే ఏంటి, చండీ మాత లలితా పరమేశ్వరిగా ఎలా మారింది, మొట్టమొదట చండీగా ఉండి రాక్షస సంహారం ఎలా చేసింది, భండాసురుడనే రాక్షసుణ్ణి ఎలా చంపింది, ఎలా వధించింది అనేది మీకు చక్కగా కథ రూపంలో చెప్పాను. ఎందుకంటే చండీ చెప్పి చెప్పాలి అనే ఆలోచనలో ఉండే మీకు అసలు లలితామాత ఆవిర్భావం, చండీ యొక్క పరాక్రమం మీకు అందరికీ చెప్పాను. కానీ ఇన్ని ఇన్ని రకాల వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మన భూమి మీద అక్కడ కూడా వైశ్యుడు అనే పేరు కలవాడు. అక్కడ వైశ్యుడు అనేది కులం కాదండి, ఇందిట్లో వస్తుంది వైశ్యుడు అని. వైశ్యుడు అనేది కులం కాదండి, అతని పేరు వైశ్యుడు. ఆ వైశ్యుడు అనేవాడు ఒక్కొక్క దేవతని ప్రశ్నించటం, అమ్మని ప్రశ్నించటం, ఇంద్రుణ్ణి ప్రశ్నించటం, అనేక మంది ద్వారా తన యొక్క కష్టాలను చెప్పుకొని ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి, మన చుట్టుపక్కల ఉన్న రాక్షస యుక్తాన్ని నుంచి మనకి అమ్మ ఇది చదువుతూ ఉంటే మన నోటికి ఎంతటి పవర్ ఇస్తుందో తెలుసా అండి. మనం అనుకున్నది ఏ ఎవరికైతే ఆశీర్వచనం ఇచ్చాము, మనం మన మన బిడ్డలకి గాని మనకి గాని మనకి మనకు గాని ఆశీర్వచనం ఇచ్చుకోవచ్చు అనే స్థితికి అమ్మ చెప్తుంది. అంటే ఏంటి అంటే యద్భావం తద్భవతి క్షణంలో జరుగుతది అని అర్థం అన్నమాట.
చూడండి, ఈ చండీ అంటేనే పరాక్రమమైనది అని. అమ్మ యుద్ధంలో ఎన్నో వేల అడుగుల పైకి ఎగిరి మళ్ళీ దుమికి దుమికి రాక్షస సంహారం చేస్తుంది. అంతటి పవిత్రమైంది, పవర్ఫుల్ అయింది, అంత గట్టిగా ఉండేది ఈ చండీ. అసలు చండీ అంటేనే ఆ మాటల్లోనే ఒక శరీరం అంతా కూడా ఒక గూప్సం గూప్స్ గూస్ బంప్స్ టైప్ లో చండీ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చరించటంతో, అసలు చండీ అనేది బీజాక్షరాలతోటి మనం ఉచ్చరించటంతో మన యొక్క నాలిక మీద ఒక కత్తి వంటి పదును మన నాలిక మీద తయారవుతుంది. అమ్మా చండీ అని పిలవంగానే ఎంత ఉరుకునొస్తుంది అంటే అంత ప్రేమపూర్వకంగా మనం నేర్చుకోవాలమ్మా. ఇది ఎలాగ నేర్చుకోవాలంటే ఎంతో పవిత్రమైంది. మనస వాచ కర్మణ ఇది నేర్చుకున్నంత కాలం కూడా మనం ఎవ్వరిని ఆ మాట వరుసకి కూడా తిట్టకూడదు తిట్టకూడదు. ఎందుకు ఎందుకు తిట్టకూడదు? గురువు గారు చెప్తున్నారు, మేము పలుకుతున్నాం, అన్ని మంత్రాలు చదువుతున్నారు కూడా ఇదే కదా అంటే, అన్ని మంత్రాలు నేర్చుకోవటం, దాన్ని మనం మళ్ళీ వంద వంద సార్లు అభినయం చేస్తుంటే, మనం చదువుతూ ఉంటే, పారాయణం చేస్తుంటే పెరుగుతుంది. ఇది అట్లా కాదు, చండీ మంత్రం అనేది అట్లా కాదు. ఈ చండీ ఆ మంత్రము బీజాక్షరాలతోటి మనం చదువుతూ ఉన్నప్పుడే మన నాలుకకి అతి పవిత్రమైన పవర్ అనేది అమ్మ ఇస్తుంది. అమ్మ నోట్ ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది ఆ పవరు, అది కూడా చెప్తాను మీకు. నేను మీకు చెప్పాను కదూ మొన్న కథలో, అమ్మ దవడలో నుంచి కొన్ని యక్షిణులు బయటకు వచ్చాయి. అమ్మ దవడ నుంచి కొన్ని యక్షిణీ మాతలు బయటకు వచ్చాయి. ఎందుకు? రాక్షస సంహారం కోసం. అప్పుడు అమ్మ ఏది అంటే అది జరిగే స్థితి. ఆ జరిగే స్థితినే మనకి మంత్ర రూపేణ, శ్లోక రూపేణ, స్తోత్ర రూపేణ మనకి ఇవ్వటం జరిగింది. ఈ యక్షిణులు వచ్చి ఎంత యుద్ధం చేశారు ఆ భండాసురుడి మీద కదా. ఒకరోటవ రోజు ఒకటవ రోజు యక్షిణులు ఆ భండాసురుడి జనాన్ని, సైన్యాన్ని ఎట్లా హతమార్చారు అనేదే ఈ ఒకటవ అధ్యాయం. రెండో అధ్యాయంలో మన ఆ శ్యామలాదేవి బయటికి వచ్చి తన ముఖము నుంచి, తన శరీరము నుంచి, ఆ అమ్మ చండీ శరీరం నుంచి శ్యామలాదేవి బయటికి వచ్చి ఎంతో మంది సైన్యాన్ని, భండాసురుడి యొక్క సైన్యాన్ని ఉరికి ఉరికి ఎగిరి ఎగిరి ఆకాశమంత ఎగిరి కూడా ఆ యొక్క సైన్యాన్ని హతమార్చింది. ఒక్కసారి తన నోట్లో నుంచి వచ్చిన చండీ మంత్రంతో ఆ సైన్యాన్ని మొత్తం కూడా అగ్గిరూఢముగా అయిపోయింది, అగ్ని భూమిగా చేసేసింది. అగ్నిలో మలమల మాడిపోయారు ఆ యొక్క ఆ భండాసురుడి యొక్క సైన్యం. ఆ తరువాత మూడో రోజు ఈ ఎవరు ఈమా ఆ వారాహి, వారాహిని సైన్యాధ్యక్షురాలుగా ఉంచింది అమ్మ. ఎంతమంది సైన్యం ఉన్నారు, అటు వచ్చే సైన్యం ఎంతమంది ఆ అని అనుకొని వాళ్ళిద్దరు అనుకొని ఏ రోజు ఏ యుద్ధంలోకి ఎంతమంది సైన్యాన్ని పంపించాలి, ఆ సైన్యంతో వాళ్ళు ఎలాగ దుమికి ఈ భండాసురుడి యొక్క సైన్యాన్ని ఎలాగ చంపాలి అనేది కూడా ఒక ఆ క్రియేట్ అన్నమాట, క్రియేట్ చేస్తారు. ఇలా చేస్తే ఈ భండాసురుడి యొక్క సైన్యం ఇలా హతమారుతుంది అనేది ఇక్కడ చెప్తుంది అమ్మ చండి. అంటే ఒక క్రియేషన్ ఉంటుంది దాంట్లో. అలాగే ఎప్పుడైతే మనకి అమ్మకి ఉన్నంత భండాసురుడు రాక్షసులు మనకి ఎవరు లేరు, కానీ అది ప్రత్యక్షంగా పోరాడటం. ఈ రోజుల్లో మనకి మన జీవితంలో భూమి మీద కలియుగంలో స్నేహితులుగా ఉంటూనే రాక్షసత్వాన్ని చూపించే భండాసురులు మన చుట్టూతా ఉన్నారు. అప్పుడు ఒక్క భండాసురుణ్ణి చంపటానికి అమ్మ ఇంత కష్టపడితే, ఇప్పుడు మన చుట్టూతా ఉన్న చుట్టూతా ఉన్న భండాసురుని చంపటానికి మనం ఎంత కష్టపడాలి, ఎంత తెలివిగా ఉండాలి, ఎంత ప్లానింగ్ ఉండాలి, మళ్ళీ మనకి కర్మ అంటుకోని విధంగా ఉండాలి. అందుకనే అమ్మ ఇదంతా మీకెందుకురా, నేను చెప్పినట్లుగా నేను చెయ్యండి. మీ యొక్క శరీరంలో ఎటువంటి రుగ్మతలు ఉన్నా సరే ఈ ఈ పీకి పడేసేది. ఇందులో భండాసురుడు అనేవాడిని ఒక రోగయుక్తంగా కూడా అమ్మ చెప్పడం జరిగింది. నీ శరీరంలో ఉన్న రోగాలు కూడా ఒక భండాసురుడు అనుకోండి, ఒక రాక్షసుడు అనుకోండి, అటువంటివి కూడా హతమార్చే శక్తి ఈ చండీకి ఉంది. మన అంతర్గత శత్రువులు అంటే మనస్సు అనేక రకాలుగా చింతించటం, బాధించటం, దుఃఖించటం, నిందించటం ఇవన్నీ కూడా చేస్తున్నాయా? నువ్వు తట్టుకోలేకపోతున్నావా? నీ మనసు పవిత్రంగా ఉంచుకున్నప్పటికీ కూడా బంధాలు, బాంధవ్యాలు, రక్త సంబంధాలు అన్ని వచ్చి మన మీద ఉంటున్నాయా? ఇవి కొన్ని భండాసురులు, ఇవి అనేక రకాల రాక్షసయుక్తాలు. వీళ్ళందరినీ లౌకికంగా లౌకికంగా మన వైపు ఎలా తిప్పుకోవాలి? వాళ్ళందరినీ కూడా నీ చుట్టుపక్కలకి వస్తే చాలు, వాళ్ళని మంచిగా మార్చనన్నా మార్చాలి, లేదంటే హతమార్చనన్నా హతమార్చాలి. హతమార్చటం అంటే ఏంటండి? చంపేయటమా? కాదు కాదు, వాళ్ళని ఆ దుష్ట బుద్ధితో ఉన్ననాళ్ళు మన దగ్గరికి రానివ్వదమ్మ. అర్థమైంది కదూ? ఇలాగా అమ్మ ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క రాక్షసుణ్ణి చంపుకుంటూ ఎంతవరకు తన ప్రమాణాన్ని చూపించింది. నీ శరీరంలోకి ఈ చండీ మంత్రము, చండీ స్తోత్రము, దేవి అథర్వ శీర్షము, ఆ రాత్రి సూక్తము. రాత్రి సూక్తం ఎందుకో తెలుసా అండి మీకు చెప్పేది? మళ్ళీ మధ్య మధ్యలో అడగద్దు నన్ను నేర్పించేటప్పుడు రాత్రి సూక్తం అంటే ఏంటమ్మా అని. ఇందు ఈ కథలో రాత్రి సూక్తం యొక్క వివరణ కూడా ఇచ్చాడు. ఏంటి అని అంటే, రాక్షసులకి రాత్రిపూట మాత్రమే శక్తి పెరుగుతుంది, సూర్యుడు ఉన్నప్పుడు శక్తి తగ్గుతుంది. అందుకని అన్యాయమైన యుద్ధాన్ని ఈ భండాసురుడు కొత్త కొంత సైన్యాన్ని ఇచ్చి అనేక రకాల సింహముఖాలని తగిలించి, సింహ సింహముఖాలు ఉన్న, పులి ముఖాలు ఉన్న, ఏనుగు ముఖాలు ఉన్న, తోడేలు ముఖాలు ఉన్న రాక్షసులను సృష్టించాడు యంత్ర మంత్ర తంత్రాలతోటి. ఆ యంత్ర మంత్ర తంత్రాలతోటి సృష్టించిన ఈ రాక్షసులు అర్ధరాత్రి నిద్రిస్తుండగా, సూర్యుడు ఉన్నప్పుడే కదండి యుద్ధం చేయాలి. మరి సాయం సంధ్య సూర్యుడు అస్తమైతే యుద్ధం ఆపాలి. అది యుద్ధ నీతి, యుద్ధ ధర్మం. ఎన్ని ఆనాడు భా నారా ఇది భగవద్గీత అదే యుద్ధం, ధర్మ యుద్ధం జరిగేటప్పుడు కూడా భాగవత భారతంలో ఎక్కడ యుద్ధమైనా ఇలాగే జరగాలి. రాత్రిపూట ఆగాలి, పొద్దున్నే మళ్ళీ రావాలి. ఇట్లాగే యుద్ధ నియమం అన్నమాట. అట్లాంటి యుద్ధ నియమం తప్పి ఈ భండాసురుడు రాత్రిపూట వాళ్ళు నిద్రిస్తున్న కాలంలో వచ్చి అందరినీ చంపటానికని వస్తారు. అప్పుడు వరకు మేల్కొని ఉన్న లలితా పరమేశ్వరి అనేక కళ్ళని తన యుద్ధ రంగంలో కళ్ళని చేసి అట్టి పెట్టింది. ఈ అవే ఇప్పుడు మనకి ఆ కెమెరాలు అంటున్నారు కదండి. ఎక్కడ పడితే అక్కడ మన ఇంట్లో గాని గోడలకు గాని ఎక్కడ పడితే అక్కడ చిన్న చిన్న కెమెరాలు పెడుతున్నాయి. అప్పుడే అమ్మ తన కళ్ళని కెమెరాలుగా చేసి తన యుద్ధ భూమి మొత్తం కూడా అమర్చేసింది. ఎవడు ఎట్లాగా ఉన్నా తన సైన్యానికి గాని, యక్షిణులకి గాని, వారాహి గాని, శ్యామలకి గాని, క్రియాశక్తికి గాని, మరి ఆ శిరోత శిరో భూమికి గాని, ఆ ఇంకా ఏంటి శిరోదేవి, ఆ ఈ శ్రీచక్రంలో ఉన్న పేర్లు శిరోదేవి, శిఖాదేవికి గాని, ఈ శిఖాదేవికి ఎన్ని యక్షిణులను చంపటానికి, ఎంత సైన్యాన్ని చంపటానికి అమ్మ ప్రోత్సహించిందో తెలుసా? ఇది మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్క మాతని మన శరీరంలోకి ఇమిడ్చుకునేదే ఈ మంత్రశక్తి అన్నమాట. ఈ ఈ మంత్రము ప్రతి అక్షరంలో కూడా ఇది స్తోత్ర మాత్రంగా ఇచ్చినప్పటికీ ఒక్కొక్క అక్షరము మంత్ర రూపేణగా మారిపోతుంది. మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా మన గురువు గారు, ఈ మాంసపు ముద్ద మంత్రయుక్తంగా మార్చుకోవటానికి అనువైనది ఈ చండి. ఎన్నో రకాల పాపాలని, ఎన్నో రకాల కర్మలని, ఎన్నో జన్మల యొక్క పాపాలు మనం అనుభవించాలి, ఇన్ని జన్మలెత్తాలి అని మన నుదిటిన రాసి ఉన్నా కూడా ఈ చండి చదువుతున్నంతసేపు కూడా అనేక జన్మల పాపాలని ఖండించి పారేస్తుంది. ఎట్లాగా? ఈ పాపపు కర్మలు అనేవి భండాసురుడి సైన్యం లాంటివి. ఇవి సైన్యం వచ్చి మనల్ని తరుముతూనే ఉంటాయి, మనల్ని హతమారుస్తూనే ఉంటాయి, మన అధ పాతాళ లోకానికి వెళ్ళిపోయేటట్టుగా మన బుద్ధిని మారుస్తూనే ఉంటాయి. మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మనకి మార్చుకోవటానికి వల్ల కాకుండా మన బుద్ధిని ప్రేరేపిస్తూనే ఉంటుంది ఈ యొక్క భండాసురుడు అనే రాక్షసులు మన శరీరంలో, మన కర్మలలో, మన జన్మలలో, జన్మ జన్మాంతరలలో కూడా ఇవన్నీ మనల్ని రేకెట్టిస్తూ తప్పుదారిని పట్టిస్తూనే ఉంటది. అయితే ఇక్కడ ఒక్కొక్క రాక్షసుడి సంహారానికి ఒక్కొక్క కోణంలో శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి, భగమాలిని, నిత్యక్లిన్య, బేరుండే అనే మాతల్ని తీసుకొచ్చి పదకొండు పదకొండు మాతల్ని అట్లాగా నూట ఎనభై ఎనిమిది మాతల్ని తీసుకొచ్చి యుద్ధ రంగంలోకి చిరుచిందుతుంది. రోజుకి పదకొండు మాతల్ని ప్రవేశపెట్టడం, ఒక్కొక్క మాతకి కొన్ని వేల యక్షిణీల సైన్యాన్ని ఇవ్వటం, భండాసురుడి యొక్క సైన్యాన్ని చంపటమే ఈ కథ యొక్క తాత్పర్యం, ఈ చరితము యొక్క తాత్పర్యం, మనం చదువుతున్న శ్లోకం యొక్క తాత్పర్యం. ఇట్లా భండాసురుణ్ణి వధిస్తూ ఉంటే ఒక్కొక్క మాత మనకి శరీరంలో ఉన్న శ్రీచక్రాలకి, ఈ షట్చక్రాలలో ఉన్న ప్రతి చక్రం కూడా శ్రీచక్ర ఆకారంలో అనేక కోణాలలో, అనేక మొగ్గలలో, అనేక కొనలలో అమ్మ నివసిస్తూ ఉంటుంది. అందుకనే ఈ షట్చక్రాలు కూడా శ్రీచక్రంగా ఉంటాయి అని అనుభవించిన వాళ్ళు, తను చూసిన వాళ్ళు, అమ్మలో పూర్తిగా ఈ పారాయణంతో మునిగిపోయిన వాళ్ళు, జన్మ తరించిన వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ షట్చక్రాల యొక్క ఆకారం ఎలాగుంటుంది అని అంటే, ఫస్ట్ ఐదు కోణాలు ఉన్న శ్రీచక్రం మూలాధార చక్రంలో, తర్వాత పన్నెండు కోణాలు ఉన్నది స్వాధిష్టాన చక్రంలో, తర్వాత పదిహేను కోణాలు ఉన్నది మణిపూరక చక్రంలో, తర్వాత పదిహేడు కోణాలు ఉన్నది అనాహత చక్రంలో, తర్వాత పద్దెనిమిది కోణాలు ఉన్నది ఆ విశుద్ధ చక్రంలో, తర్వాత ఇరవై ఒక్క కోణాలు ఉన్నది మనం వృద్ధి స్థానంలో, సహస్రారంలో సహస్ర పద్మావతి పద్మ అలంకారమై పద్మ కోణాలతో అనేక అనేక తామర నుంచి పుట్టిన ఆకుల కొనల్లాగా ఆ కొన వంటి కళ్ళు చేసుకుని అమ్మ సాక్షాత్తు మన శిఖలో నిలిచిపోయి ఉంటుంది. ఈ యొక్క షట్చక్రాల పూరణ కూడా ఇందులో స్పష్టంగా ఈ దేవి ఖడ్గమాలలో ఉన్న దేవతలు నూట ఎనభై ఎనిమిది మాతలు ఎలాగైతే ఉన్నారో ఈ లోపల ఈ షట్చక్రాల రూపేణ కూడా నివసించి ఉండటం జరుగుతుంది. దానిని మనం మేల్కొలపటమే ఈ చండీ ప్రార్థన. ఈ చండీ ప్రార్థన మనం నేర్చుకోవాలి అనంగానే అమ్మ అనుగ్రహం ఇవ్వదు. ఎప్పుడైతే అమ్మ అనుగ్రహం మనకి ఇచ్చిందో అప్పటి నుంచి కూడా మన కష్టాలు మొత్తం కూడా ఒక ఎలిక వల వలని కొరికినట్లుగా కొరికేస్తుంది. ఎవరికి ఎప్పుడు ఎవరైతే శ్రద్ధ భక్తులతో, గురువు మీద ఉన్న శ్రద్ధతో, మంత్రం మీద ఉన్న తాపత్రయంతో, ఆ మంత్రం ఈ శరీరంలో మంత్రపిండంగా మారాలి అని ఉన్న తపనతో భగవంతుడు అట్లా ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ షట్చక్రాల శ్రీచక్ర కోణ పూరణిని తీర్చటం, సంపుటీకరణం చెయ్యటం, సంపూర్ణంగా వెలిగి ఉండటం అనేది జరుగుతుంది. షట్చక్రాలు ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి, మానవుడుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి ఉంటాయి. మరి అందరికీ పుట్టదే నేర్చుకోవాలని అది అనుగ్రహం లేదు అని అర్థం. అనుగ్రహం వచ్చి వదులుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వచ్చి కూడా దానిని పక్కన పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఇది ఎంతో శాపాలు, ఎన్నో జన్మల యొక్క శాపాలు, జన్మ జన్మల నుంచి వస్తున్న పితృశాపం కావచ్చు, పుత్ర శాపం కావచ్చు, అనేక రకాల శాపాలు, జీవులు జీవరాశుల యొక్క శాపాలు, పాము శాపాలు అంటారు, ఆ మళ్ళీ నాగా ఈ శాపం అంటారు, దాన్ని ఏమంటారమ్మా, ఆ జాతకంలో చెప్తారు కదా, ఏంటది
కుజదోషం.
సర్పదోషం.
ఆ అమ్మా
కుజదోషం.
ఒక్కళ్ళు చెప్పండి.
కుజదోషమా? కుజదోషమా?
కుజదోషమన్ను ఇంకోటి సర్పంతో వస్తుంది కదా,
కాలసర్పదోషం అండి.
కాలసర్పదోషమా?
కాలసర్పదోషం.
కాలసర్పదోషం. ఆ అది ఈ కాలసర్ప దోషాలకి ఎన్నో పాశుపతాలు ఇచ్చినప్పటికీ అయ్యగారు చేస్తూనే ఉంటాం మేము. కానీ చండీ అనేది అనేక మంత్రాలతో ఉంటుంది. అంటే ఏంటి, సృష్టిలో ఉన్న ఏ జీవరాశి నుంచి ఒక్కొక్క జీవరాశికి ఒక్కొక్క పవర్ పెట్టింది కదా అమ్మ, వాటి యొక్క శాపాలు కూడా ఉంటాయి. ఎలా వస్తాయో కూడా చెప్పింది ఇక్కడ అమ్మ. ఇటువంటి శాపాలు కూడా తీసేసే శక్తి చండీలో ఉంది. ఏంటో తెలుసా అమ్మ? చాలా వినటానికి కొంచెం గుజు గుజుప్స్కరంగా ఉన్నప్పటికీ అది ఆ ఆ దోషం కూడా పోతుంది. ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ కలి కలికాలంలో గాని తెలియని వాళ్ళు గాని, అంటే వేరే కులం వాళ్ళకి అంత శుద్ధి ఉండక వాళ్ళకి నిజం తెలియక మనం ఆ నాలుగు రోజులు రెస్ట్ తీసుకున్నప్పుడు ఆ వచ్చిన క్లాత్ ని ఉతకకుండా పడేసిన వాళ్ళకి కూడా దోషం ఉంటుంది. అనేక అనేక దోషాలు ఉంటాయి. ఉతకాలి, ఉతికి ఆ వస్త్రాన్ని పడేయాలి తప్ప ఉతకకుండా ఇప్పుడు ప్యాడ్లు అంటున్నారు, అది అంటున్నారు, అట్లాగా పడేసిన వాళ్ళకి ఎన్నో యోనికి సంబంధించిన రోగాలు వస్తూ ఉంటాయి. అనేక రకాల దోషాలు, పుత్రదోషం, పితృదోషం, శారీరక దోషం, పాము దోషం, ఏ క్రిమి కీటకమైతే దాన్ని తాకిందో ఆ ఆ క్రిమి కీటకాలు గాని బల్లులు గాని ఏమి ఏమని చెప్పగలం? ఒక కాలంలో పడేయటమో, ఇసిరి పారేయటమో, ఎక్కడ పడితే అక్కడ చేస్తూ ఉంటారు కదా. అట్లాగా అవి అవి ఏవైతే